మీరు మీరిద్దరూ కలిసి చదువుకోవడం క్లాస్ మేట్స్ బెంచ్ మేట్స్ అన్ని మేట్స్ మీరు ఎన్ని మేట్స్ ఉంటాయి నేను మరి ఏ రోజైనా అసలు కృష్ణ గారిలో ఈ రకమైన యాంగిల్ మీకు కనిపించిందండి తొలి రోజుల్లో ఆయన చాలా అమాయకంగా కనిపించింది అదే చెప్తున్నా చాలా అమాయకంగా ఉండేవాడు మనిషి బాగా అద్భుతమైన కలర్ కదా చల్లగా ఉండేవాడు మంచి గిరదాలు జుట్టు చుట్టు కూడా బాగా ఒత్తుగా ఉండేది చాలా అందంగా ఉండేవాడు ఆయన తెనాల నుంచి తెనాలి కాలేజీలో సీటు రాక తను అడిగిన గ్రూప్ ఎంపీసీ గ్రూప్ ఏలూరులో వస్తే ఇక్కడ కొంచెం జాయిన్ అయ్యాడు ఓకే సో అందరూ కొత్త ఎవరో తెలియదు ఆయనకి తెలిసిన పట్టుకున్న ముఖర్జీ గారు వాళ్ళు వాళ్ళ అక్కగారు ఊరు ఆ ఊరే కాబట్టి ఆయన తెలుసు మల్లెపూ గారు ఓకే ఆయన నా దగ్గరికి తీసుకొచ్చి ఇట్లా మా అగ్గారు ఊరు మీ సెక్షన్ బి సెక్షన్ మీ ఇద్దరం కలిసి కూర్చోని కలుసుకుంటుండే అని చెప్పి నాకు హాఫ్ పేర్ అక్కడి నుంచి మేము ఇద్దరం కూడా ఫ్రంట్ బెంచ్ స్టూడెంట్స్ ఉన్నాం ఓకే పక్క పక్కన కూర్చునేవాళ్ళు బ్యాచ్ అందరం అనుకునేవారు కొంచెం క్లాస్ అందరినీ కూడా ముందు కూర్చోబెట్టారు అట్లా తెలుసు ఓకే అప్పుడు కూడా సినిమాల గురించి పెద్ద అనేవాడు కాదు కానీ నాగేశ్వరరావు గారిది వజ్రోత్సవం జరిగింది అరవై సినిమాలు పూర్తయిన టైంలో ఏలూరు కాలేజీలో ఆయనన్ను పెట్ శివరావు వచ్చారు సో మా కాలేజీ ఆటిటోరియంలో ఆయన మాట్లాడటం ఆ క్రేజు పిల్లలంత రేఖబట్టడం ఇవన్నీ చూసి కృష్ణ గారికి అప్పుడు వచ్చింది ఆలోచన ఓకే మనం కూడా మనం ఎందుకు మనం ఇంత అందంగా ఉన్నాం కదా మనం ఎందుకు ట్రై చేయకూడదు అంటే ఆయన మనం అంటే రాయలవూయి లాగా అని చెయ్యి బాగుంటుంది నువ్వు చాలా అందంగా కూడా ఉంటావు కదా బాగుంటుంది అన్న తర్వాత ఒకసారి ఈయన వచ్చాడు మన తిలక్ గారు డైరెక్టర్ తిలక్ గారు అని కేబి తిలక్ కేబి తిలక్ ఆయన వచ్చాడు ఆయన వచ్చి చూసేసి పిలిచాడు ఏంటి సినిమాలో ఇంట్రెస్ట్ ఉందా అన్నాడు ఉందండి అన్నాడు సరే నేను ఇప్పుడు సినిమా జరుగుతుంది ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ సినిమా వచ్చేటప్పటికి ఇస్తాను అని అడ్రస్ ఇచ్చి నువ్వు వచ్చి కలువు నన్ను అన్నాడు ఈ లోపల అదే సినిమా అతను డిగ్రీ పూర్తి చేశాడు నేనేం ఫెయిల్ అయ్యాను బయటకు వెళ్ళిపోయాను అతను డిగ్రీ పూర్తి చేశాను స్టూడెంట్ అండి కృష్ణ గారు కృష్ణ గారు కూడా యావరేజ్ స్టూడెంట్ యావరేజ్ స్టూడెంట్ యావరేజ్ స్టూడెంట్ అయితే ఎప్పుడైతే తెలగ్గారు కూడా అన్నారో బాగా యాక్టర్ అయిపోవాలని ప్రయత్నం కోరుకుండేది అప్పుడు అనేవాడు పెద్ద యాక్టర్ని అయిపోవాలి పెద్ద థియేటర్ వాళ్ళ ఊర్లో గైటీ థియేటర్ నుండి తిన ఆ గైటీ థియేటర్ లాగా పెద్ద థియేటర్ కట్టాలి మంచి పడవ లాంటి కారు కొనుక్కోవాలి ఇవన్నీ అనేవాళ్ళు ఓకే ఎంత అన్నా కూడా మాలాంటి వాళ్ళు వెరీ ఫ్యూ వాళ్ళ దగ్గర తప్ప ఇంకో దగ్గర మాట్లాడేవాడు కూడా కాదు అసలు మామూలుగానే తక్కువ మాట్లాడే తక్కువ మాట్లాడేవాడు అప్పుడు కాలేజీలో నిక్కిరేమ్లు పెడతారు కదా జనరల్గా అతనికి దేవుడు అని పెట్టారు ఎందుకు అంటే ఎప్పుడు చేసినా దేవుడులాగా ఉచ్చి కూర్చుంటాడు మాట్లాడడం పలకరించో పలకడం విగ్రహంలో విగ్రహంలాగా ఉంటాడు మంచి బాగుంటాడు ఇది అని దేవుడని పెట్టాం పేరు అందరం కలిసి నిజంగా దేవుడని ఎందుకు పెట్టారో ఎవరు పెట్టారో వేళ విశేషంగానండి నిజంగా సినిమా ఇండస్ట్రీలో దేవుడే నిర్మాత శ్రేయస్సు కోరుకున్నటువంటి అద్భుతమైనటువంటి నటుడు కృష్ణ గారు ఎవరన్నా తనతో సినిమా సినిమా ఫ్లాప్ అయిపోతే అతను వచ్చి కనపడకపోతే బంగారాన్ని పిలిచి బంగారం కాదు హనుమంతరావు హనుమంతరావు గారిని పిలిచి ఏంటి అసలు కనపట్టలేదు అంటే ఫ్లాప్ అయింది కదా అందుకని రావట్లేదు అని ఏ పిలుసుకురా అని చెప్పి మనిషిని పంపించి అని పిలిచి ఏమయ్యా కనపడమంటే సినిమా తీసి మళ్ళీ అంటే ఏం తీరండి ఉన్న డబ్బులు అని పోయినాయి నేను పెట్టి దిను కొబ్బరికాయ కొట్టడానికి కూడా డబ్బులు తగ్గినా నీకు ఎందుకు నువ్వు వా సినిమా అని చెప్పి సినిమా మొదలు మొత్తం డబ్బులు ఫైనాన్స్ చేయించి డైరెక్టర్ ఆయన ఫిక్స్ చేసి సబ్జెక్ట్ ఆయన సెలెక్ట్ చేసి సినిమా చేయించాడు డిస్ట్రిబ్యూటర్తో ఆయన మాట్లాడి అవసరమైతే ఆస్టల్ సినిమా రిలీజ్ ముందు డబ్బులు పే చేసేయాలి కదా అందరికీ అక్కడ అవసరం వచ్చే సంతకం పెట్టాడు ఆయన బా ఫైనాన్స్ హౌస్కి సంతకం పెట్టి సినిమా రిలీజ్ చేయించి వచ్చిన లాభం మళ్ళీ అతనికి ఇచ్చాం ఎవరు చేస్తాడండి సార్ తర్వాత ఏ రోజున కూడా ఏ నిర్మాత దగ్గర కూడా డబ్బులు ఇస్తే కానీ నేను షూటింగ్ రాన మాట ఆయన లైఫ్ కెరియర్ మొత్తం ఇప్పుడు అలా అవును సార్ ఇచ్చేది పుచ్చుకున్నాడు అంతే ముందు సినిమా పూర్తి ఆ సినిమా రిలీజ్ అది మా అందుకే సార్ ఈ మాట మీకు నోటీస్లోకి వచ్చింది లేదు సావన్ బాబుకి రూపాయి ఎగ్గొట్టినోడు లేడు కృష్ణ గారికి రూపాయి సరిగ్గా ఇచ్చినోడు లేడు అని ఒక సాంగ్ తిప్పాం సావన్ బాబు గారు చాలా నిక్కచ్చిగా ఉండేవారు అంటండి డబ్బులు తెచ్చకపోతే షూటింగ్ అంటే ఆయన ఎందుకు అంత గట్టిగా అనాల్సి వచ్చిందంటే ఆయన భూములు కొంటాడని చెప్పాం కదా అవును ఈ సినిమా ఉంది మలిపూ సినిమా చేస్తున్నాం లేకపోతే మానవుడు దానివడు సినిమా చేస్తున్నాం ఈ సినిమా ఇస్తారు ఈ నెల ఇంత వస్తే ఈ నెల ఈ డబ్బుని ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి అనేది ప్లాన్ దాని మీద గీసేసుకునేవాడు వచ్చా ఓ నోట్బుక్ ఉండేది ఇట్లా ఈ షార్ట్ లేనప్పుడు అక్కడ తీసుక చూసుకుంటుంది ఏదో రాసుకుంటూ ఉండేవాళ్ళు అంతేగాని క్యారెక్టర్ వాటి గురించి కాదు అట్లాని కాదు క్యారెక్టర్ క్యారెక్టరే అది లేదు ఇది అందుకని ఏంటంటే ఆ డబ్బు ఆ టైంకి అతను ఇవ్వకపోతే చాలా ఇబ్బంది అయిపోయేవాడు అనమాట ఇన్స్టాల్మెంట్ కట్టాలి కదా మరి మరి వీళ్ళ సాధక బాధకాలు కూడా అవసరమే కదా సార్ అట్లే డిఫరెంట్ గా పాటించుకుంటే అక్కడ ఉన్నాడు కానీ అదే అంటే కృష్ణ మనం కృష్ణ గారితో కంపారిజన్ లో కృష్ణ గారితో కంపారిజన్ చేసుకుంటే కృష్ణ గారి తర్వాత ఎవరైనా కృష్ణ గారు ఎవరు ఎవరైనా ఎవరైనా సరే మేమందరం కూడా అయింది కాబట్టి నేను కూడా అది తీసుకో నేనంటే నుంచి వచ్చాను కాబట్టి ఫైనాన్స్లో ఎంత కష్టపడతారు మరి ఎంత డబ్బు తీసుకొచ్చి పెడతాను నిర్మాత అవును అవును ఫస్ట్ ఖర్చు పెట్టేదంతా ఆయన చిల్లర ఎత్తుకునేది ఎవరంటే ప్రొడ్యూసర్ అవునండి అది వస్తే ఇంకో సినిమా తీస్తాడు లేకపోతే దర్శకుల హీరో అంటే నేను నిర్మాతలు హీరో అందుకని ఆ కష్ట తెలుసు కాబట్టి నేను రోజున కూడా డబ్బులు ఇస్తే రాను అనే మాట అనలా ఓకే ఇచ్చింది తీసుకుందాం అదే పైగా మీరు కృష్ణగారి ఇన్ఫ్లుయన్స్ క్లాస్మేట్స్ కూడా కదా మీ ఇద్దరు అంటే కృష్ణగారి తాలూకా ఈ ట్రాజెక్టరీ ఏదైతే ఉందో ఆయన వస్తూనే మోసగాడు మోసగాడు చేసేయడం వస్తూనే ఇంకేదో చేసేయడం వద్దంటుంటే అల్లూరి సీతారామరాజు తీసేయడం అసలు అవన్నీ చూస్తే మీకు ఎలా అనిపించిందంటే ఆ కృష్ణ ఈ కృష్ణ ఒకటేనా అదే అన్న కాలేజీలో ఉండేవాడు నోట్లోంచి మాట కూడా బయటకు వచ్చేది కాదు మాట్లాడటం కూడా సినిమా షూటింగ్ లో తెగ మాట్లాడేసేస్తా ఉండేవాడు బయట అవునండి బయట కూర్చోగానే ఏ సినిమా రిలీజ్ గానే ఇది ఫస్ట్ డే ఎంత సెకండ్ ఎంత ఎంత బిజినెస్ చేస్తా ఉండేవాడు అందరు కలిసి చూచొనివ్వుకుంటా ఉండేది హుషారుగా ఉండేది ఆయన సినిమా అయినా బ్రహ్మాండంగా ఉంది నాగేంద్ర మన సినిమా అన్నట్టు అంటే అనుకున్నాను ఓకే సార్ కాంగ్రెస్ సార్ అన్న మర్నాడే కలిసేది నేను జరిపోయింది ఎస్ సెవెంటీ ఎంఎం లో మెడల్స్ లో మర్నాన్ని ఇలా సెట్ లో వెళ్ళగానే ఏ నిన్న చెప్పిన రిపోర్ట్ తప్ప నయన్ మన సినిమా ఫ్లాప్ డబ్బులు మమ్మింగ్ చేస్తున్నారు అని చెప్పేడు నాకెలా రియల్ అవ్వలేదు ఎంత బాగా చెప్పుకునేవాడో ఫైవ్ కూడా అంత డైరెక్ట్